Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు mamidikaya jeedipappu curry ఎలా చేయాలో చూపిస్తాను అండి. ఫస్ట్ దానికోసం మనం ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకోవాలి. మరి ఎక్కువ పులుపున్నది కాకుండా కొంచెం లైట్గా పులుపున్నది తీసుకుంటే బాగుంటుంది. అండ్ జీడిపప్పు తీసుకోవాలండి. జీడిపప్పుని తీసుకుని హాట్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. ఫోర్ ఫైవ్ అవర్స్ హాట్ వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ ఈ curry వచ్చి పచ్చి జీడి గింజలతో చేస్తారు, బట్ ఎప్పుడు దొరకదు కాబట్టి ఆ పచ్చి జీడి గింజలు దొరికినప్పుడు దాంతో ట్రై చేయొచ్చు. అలా దొరకనప్పుడు ఇలా జీడిపప్పుని హాట్ వాటర్లో నానబెట్టి దాన్ని రిప్లేస్ చేసుకోవచ్చు. వీటితో curry ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్. కోనసీమలో ఎక్కువ పెళ్ళిళ్ళలో చేసే jeedipappu mamidikaya curry ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ దానికోసం మనం మామిడికాయని చెక్కు తీసేసుకుని తురిమేసుకోవాలండి. తురుముకుని పెట్టుకుందాము. ఇదిగోండి, మామిడికాయ ఎంత తురిమేసుకున్నామండి. ఒక కప్పు మామిడికాయ తురుము వచ్చింది, ఒక కప్పు నానబెట్టుకున్న జీడిపప్పు. ఇప్పుడు curry ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దానికోసం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, పోపు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని పోపు వేయించుకోవాలి. పోపు వేగింది కదండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి, ఇందులోనే పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఇవి వేగుతున్నాయి కదా, ఇందులోనే నానబెట్టుకున్న జీడిపప్పు వేసేసుకుందాము. ఇలా నానబెట్టడం వల్ల మనకి పచ్చి జీడిపప్పు ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఆ టేస్ట్ సిమిలర్గా వస్తుందండి. సాఫ్ట్ అవుతుంది నానబెట్టడం వల్ల. జీడిపప్పు కూడా క్రంచీగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే తురుముకున్న మామిడికాయ కూడా వేసేసుకుందాము. ఇందులో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాము. టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ కారం. ఇందులో ఇంకేం మసాలాలు వేయకూడదండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ ధనియాల పొడి కానీ ఏం వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకొని curry ని మగ్గనివ్వాలండి. ఒక చిన్న టీ గ్లాస్ సరిపోతుంది వాటర్, ఎక్కువ అవసరం లేదు.
మనం దీన్ని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ మగ్గనిద్దామండి. మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది కదా. చూడు, ఎడ్జెస్లోకి ఆయిల్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు మనం. ఇంతే అండి, curry రెడీ అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము.
ఇంతే అండి, టేస్టీ టేస్టీ jeedipappu mamidikaya curry రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు చేసుకునే మామిడికాయతో పప్పు కర్రీస్ అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, కొత్తగా టేస్ట్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.